యుక్త వయసులో ఉన్న భగత్ సింగ్ జీవిత చరిత్ర చూసిన తెల్లదొరల దోపిడీకి వ్యతిరేకంగా ఉద్యమం కొనసాగింది. ఆ నేపథ్యంలోనే 47లో ఇంతకుముందు అనుకున్నట్లు స్వతంత్రం వస్తే 560 సంస్థానాల్లో ఒక 3 సంస్థానాలు మాత్రమే మేము మీకు లొంగిపోము, మీ భారతదేశంలో మేము కలవము అని చెప్పేసి మొండికేసినాయి. అటు జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ఇటు తెలంగాణ ప్రాంతం కావచ్చు, మరొకటి కావచ్చు. మరి ఏంటయ్యా అని అంటే అందులో పెద్ద సంస్థానం హైదరాబాద్ సంస్థానం, నైజాం సంస్థానం. ఈ హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్రంగా నేనుంటా, నా దేశంగా నేనుంటా, అప్పటికే తను సొంతంగా పైసలు తయారు చేసుకునే తన డబ్బు తనకుంది, సొంత రైల్వే లైన్లు ఉన్నాయి, సొంత విద్యుత్ కేంద్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందుకనే మేము ఈస్ట్ ఇండియా కంపెనీతో మీకైతే స్వతంత్రం వచ్చిందో మీరు ఉండండి, మేము ఇట్లే ఉంటాం అని అంటే ఢిల్లీలో చర్చలు జరిగినాయి. స్టేటస్ కో అంటే ఎట్లా ఉంటే అట్లనే ఉండండి, అటు పాకిస్తాన్లో కలవాల్సిన అవసరం లేదు, ఇటు ఇండియాలో కలవాల్సిన అవసరం లేదు, మీరు స్వతంత్రంగా ఉండండి, స్టేటస్ కో యథావిధిగా యథాపరంగా ఉండండి అని ఒక ఒప్పందాన్ని చేసుకుంటే ఆ ఒప్పందాన్ని రజాకార్ల నాయకుడైన కాసిం రజ్వీ వ్యతిరేకించాడు. అట్టెట్లయితుంది, మన దేశం మనం ఉండడం కాదు, ఎప్పట్లా కాదు, వాళ్ళకెందుకు మనం చేసుకోవాలి అనే పద్ధతుల్లో జరిగితే, వ్యతిరేకిస్తే పాకిస్తాన్లో కలుద్దామంటే వద్దంటే ఇక్కడ అనేక విషయాలు ముందుకొచ్చాయి, వాస్తవాలు ముందుకొచ్చాయి. 180 మంది హిందువులు మనల్ని పరిపాలించేవాడు ఎవడు? నైజాం అంటే ముస్లిం. అట్లాగే జమ్మూ కాశ్మీర్లో 180 మంది దొడ్డి కొమరయ్యని హత్య చేసిన తర్వాత, భూస్వాములు తుపాకులతో చంపేసిన తర్వాత వాడు తుపాకులు మనమే ప్రయోగించాడు, మన రాళ్ళని, కారప్పళ్ళని, ఒడిశలని సరిపోవు, తుపాకీ తుపాకీ జవాబు అని 1946 జూలై 4వ తేదీన సాయుధ పోరాటాన్ని మనం చేయాలి, తుపాకీతో తుపాకీ జవాబు చెప్పాలి, గుత్ప సంఘాలు శక్తి సరిపోవడం లేదు అని యూటర్న్ తీసుకుంది నాటి ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు పార్టీ. ఇది అసలైన చరిత్ర. ఈ చరిత్రని మసిపూసి మారడిగా చేసే విధంగా, అబద్ధాలతో చరిత్రని చెరిపేసే విధంగా రక్తాక్షరాలతోని చరిత్ర రాసింది, త్యాగాలతోని చరిత్ర రాసింది. ఆ త్యాగాల చరిత్రని ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్ హిందూ ముస్లిం అనే విభజన చేసే విధంగా తీసుకొస్తుంది. ఇది ముమ్మాటికి భూమి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగిన పోరాటమే తప్ప మరొకటి కాదు అని చెప్పేసి కామ్రేడ్స్ అందరూ కూడా జవాబు చెప్పాలి. ఊళ్ళో జరిగినప్పుడు, చర్చ జరిగినప్పుడు కామ్రేడ్స్, ఎస్, ఒకవేళ వారు చెప్పినట్లు ఇది విమోచనే అనుకుందాం. విమోచన అంటే ఏంటి? ఒక దోపిడీ నుంచి, ఒక ఆధిపత్యం నుంచి మనం విముక్తి కావడం. మరి నైజాములు, అట్లాగే పెత్తందారులు, జాగీర్దారుల నుంచి మిమ్మల్ని విముక్తి అయినాం అనుకుందాం కాసేపటికి. ఎట్లా జరగాలి? వాడి ఆస్తులు ఎవరి చేతిలో ఉండాలి? ప్రజల పరం కావాలి. అప్పటికే 10 లక్షల ఎకరాల భూములు మన చేతుల్లో ఉన్నాయి. దున్నుకున్నాం, పంట పండించుకున్నాం, గట్లు పెట్టుకున్నాం. మరి ఆ భూములు ఏమైనాయి? ఆ భూములు ఎక్కడికి పోయినాయి? పంచుకున్న ఆవులు, ఎడ్లు, వ్యవసాయ సామాగ్రి ఏమైంది? అడగాల వద్దా? ప్రశ్నించాలా వద్దా? లేదనుకుందాం కాసేపటికి. ఒక ఇద్దరు అన్నదమ్ములు అయితే ఊళ్ళో రెండు కులాలు కొట్లాడుకుంటే, తలలు కొట్టుకుంటే కోర్టు చుట్టూ తిరుగుతారు. తర్వాత చెట్టు కింద కూర్చుండి ఊర్లో నలుగురు పెద్దలు చెప్పినట్టుగా మాట్లాడుకుందాం, ఇక నువ్వు తిరగొద్దు, నేను తిరగొద్దు, నీ వకీలు బతకొద్దు, నా వకీలు. అని ఏ సంవత్సరం వచ్చింది అని ప్రశ్న అడిగితే మన పిల్లగాళ్ళు స్కూల్లో ఏం చెప్తారు? ఏం చెప్తారు? 1947 ఆగస్టు 15. మరి భారతదేశంలో భాగస్వామ్యంగా ఉన్న తెలంగాణకు స్వతంత్రం ఎప్పుడు వచ్చింది అంటే ఏం చెప్తారు?
చెప్పాలి. మనకి 15 ఆగస్టుకు వచ్చిందా స్వతంత్రం పాలన?
ఒక సంవత్సరం వెనుక వచ్చింది.
13 నెలలు, 13 నెలల తర్వాత మన గంగన చెప్పినట్లు వెనుకొచ్చింది. కారణం ఏంటి? ఆ ఉద్దేశాన్ని, ఆ కారణాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం నేటికి ఉంది. పదే పదే ప్రతి సంవత్సరం ఇలా విన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఉప్పు మిరపకాయ అంటే ఒక మాటలో చెప్పాలంటే సావకారులు వ్యాపారం చేయడానికి బతుకు జీవుడి కోసం ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తారో ఆ రకంగా ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు ఈ దేశానికి వ్యాపారం కోసం వచ్చి మన దేశంలో ఉన్న సంస్థానాల్లో 560 పైగా ఉన్న సంస్థానాల్లో తగాదాల్ని, వైరుధ్యాల్ని ఉపయోగించుకొని ఈ దేశానికే రాజయ్యిండు, పాలకుడయ్యిండు అనే విషయాన్ని మనం గమనించాలి. 200 సంవత్సరాలు ఒకటి కాదు, రెండు కాదు, బతుకు కోసం వచ్చి వ్యాపారం చేసుకొని ఇక్కడ ప్రజల యొక్క శ్రమ చాలా తక్కువకు దొరుకుతుందని అడవిలో ఉన్న ఖనిజ సంపద ఎక్కడా లేదు, ఇక్కడ ఉన్నంత ఈ ఖనిజ సంపదని దోచుకపోవడానికి ప్రయత్నం చేసి 200 సంవత్సరాలు పరిపాలిస్తే, అయ్యా దొరా, ఓ తెల్లదొర, మా దేశానికి లాభం లేదు, వెళ్ళిపోతావా వెళ్ళిపోవా అని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు ఈ తెల్లోడి మీద తిరగబడుతూనే ఈ భారతదేశంలో కూడా తిరగబడ్డది. అల్లూరి సీతారామ.